దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ప్రతి ఒక్క క్రైస్తవ జీవితంలో ఉండవలసింది ప్రార్థన. అందుకే మనం ఎల్లప్పుడూ కూడా ఆదిమ సంఘము వారు కూడా ఎడతెగక వారు ప్రార్థన చేశారు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన యందు మనం నిలకడగా ఉండినట్లయితే, ప్రార్థన కనుక మనము ఎడతెగక మనం ప్రార్థన చేసినట్లయితే, ప్రార్థన చేస్తే మనం ఏమి పొందుకుంటామో? ప్రార్థన చేస్తే మన యొక్క కన్నీరు వృధా అవుతుందా? ప్రార్థనలో పోరాడినది ఎప్పుడు కూడా అది విడవబడదు. అంటే ప్రార్థన కనుక మనం చేసినట్లయితే ప్రార్థనకి అసాధ్యమైనదంటూ ఏది ఉండదు. ఎప్పుడు విరిగి నలిగినటువంటి హృదయంతో మనం చేసినట్లయితే, దేవునికి దగ్గరగా ఉన్నటువంటి ఆ మనసు కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి, పాపాన్ని విసర్జించి పాపాన్ని అసహించుకొని, నీతి న్యాయము యథార్థత కలిగి మనం ప్రార్థన చేసినట్లయితే, నమ్మిక ఉంచి మనం ప్రార్థన చేసినట్లయితే, ప్రార్థన ద్వారా దేవుని యొక్క శక్తిని మనం పొందుకుంటాము. ప్రార్థన ద్వారా ఇదిగో దేవుని యొక్క వెలుగును మనం పొందుకుంటాము. ప్రార్థన ద్వారా బలహీనమైపోతున్నట్టు మన జీవితాల నుండి ఇదిగో బలాన్ని పొందుకుంటాము. ఎంత గొప్ప భాగ్యం అండి. అందుకే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు అంటున్నారు, ఒక దెయ్యాన్ని వెళ్ళగొట్టపోయినప్పుడు బాల్యము నుండే ఒక కుర్రవాడికి మూగదెయ్యం పట్టినప్పుడు వారు ప్రార్థన చేశారు. నామమాత్ర ప్రార్థన చేస్తే దానివల్ల ప్రయోజనం ఉండదు. ఇదిగో విశ్వాసము కలిగి విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన మనం చేసినట్లయితే, ఉపవాస ప్రార్థన చేసినట్లయితే దాని ద్వారా తప్ప మరి దేని ద్వారానే వాడు పారిపోడు. ప్రియ సహోదరి సహోదరులారా, అపవిత్రాత్మలతో పీడింపబడుతున్నారా? అనారోగ్యంతో బాధపడుతున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని వినలేకపోతున్నారా? దేవుని యొక్క వాక్యం విని కూడా అనుసరించి నడుచుకోలేకపోతున్నారా? ప్రార్థన చేసినట్లయితే, అందుకే ప్రతి ఒక్కరు కూడా రేయి మొదటి జామున మనం నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రార్థన చేస్తే మన బిడ్డల నిమిత్తము, మన కుటుంబాల నిమిత్తము, మన దేశము నిమిత్తము, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరి నిమిత్తము ప్రార్థన చేసినట్లయితే ప్రార్థనలో పోరాడినది విడవబడుట అసాధ్యము. ప్రియ సహోదరి సహోదరులారా, నిజముగా నువ్వు ప్రార్థన చేస్తున్నావా? పరిసయ్యులాగా నువ్వు ప్రార్థన చేస్తున్నావా? లేకపోతే సుంకరిలాగా నువ్వు ప్రార్థన చేస్తున్నావా? అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో 3వ అధ్యాయము 20, 21 వచనంలో మనం చూస్తే అక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అడుగు వాటి కంటేను, మనం ఏదైతే అడుగుతామో అడుగు వాటి కంటేను, మనం ఎవరన్నా దగ్గరికి వెళ్ళండి, ఏమంటే ఒక 1000 రూపాయలు ఇవ్వండి ఇచ్చేస్తామంటే 10,000 ఇచ్చేస్తాడు మనకి? ఎవరైనా ఉన్నారా? ఓ లక్ష అడిగితే 10 లక్షలు ఇచ్చేస్తారా? ఏదైనా ఒక వస్తువు అడుగో ఇంకా దానికంటే మించి ఇస్తారా? ఉండి కూడా ఎవ్వరు మనకి. డబ్బులు ఉన్నా కూడా లేవంటారు. అలాంటి జనాంగం మధ్యన మనం జీవిస్తున్నాము. అరే ఎక్కడున్నావు నాయనంటే ఇంటిలోనే ఉండి నేను లేనని అంటారు. కానీ అడుగు వాటి కంటే, అడుగు వాటి కంటేను, ఊహించిన వాటి కంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి గనక మనం ప్రార్థన చేసినట్లయితే, అవునండి, మనం అడుగు వాటి కంటేను అత్యధికంగా మనకి ఇవ్వగలిగేటువంటి శక్తి కలిగినటువంటి దేవునికి మనం హృదయపూర్వకంగా విరిగి నలిగినటువంటి మనసుతోటి మనం ప్రార్థన చేసినట్లయితే, ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనం అత్యధికంగా మేలును మనం పొందుకుంటాం. ఇదిగో దేవునికి మనం ప్రార్థన చేసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఎవరైతే కనుక ప్రార్థన చేస్తారో, అయ్యో ప్రభువా నేను పాపిని ప్రభువా, అయోగ్యుడిని ప్రభువా, దేవా నేను తెలుసో తెలియక పాపం చేశాను ప్రభువా అని నిజంగా నువ్వు ప్రార్థన చేసినట్లయితే ప్రార్థన వలన నీకు పశ్చాత్తాపం వస్తుంది, పాప క్షమాపణ పొందుకుంటావు. దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖాన్ని పొందుకున్నట్లయితే ఇదిగో నిన్ను రక్షణలోనికి నేను నడిపిస్తుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం చేస్తుంది. రోమీయులకు రాసినటువంటి పత్రికలో 10వ అధ్యాయము 13వ వచనంలో ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వాడెవడో, ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామములో సిలువ వేయబడినటువంటి యేసు నామములో మనం ప్రార్థన చేసినట్లయితే వాడెవడో ఏమవుతాడంట? రక్షింపబడతాడో. ఎందుకనంటే ఏ ఒక్కడు నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో నువ్వు ఏ ఇరుకులో ఉన్నావో, ఇబ్బందుల్లో ఉన్నావో, ఏ సమస్య అయితే ఉన్నావో, ఈ ఉదయకాల సమయంలో దేవునికి నువ్వు ప్రార్థన చేసినట్లయితే, ఏమండి నాకు ప్రార్థన చేయండి అని ఎంతోమందిని అడుగుతూ ఉంటాం మనం. మంచిది, ప్రార్థన చేయండి అని అడగటం, విజ్ఞాపన చేయటం మంచిది. ఇదిగో వారికంటే ముందుగా వారికి చెప్పు మంచిదే, ప్రార్థన చేస్తారు. మనము కూడా ఇదిగో హృదయపూర్వకంగా విరిగి నలిగినటువంటి మనసుతో గనక మనం ప్రార్థన చేసినట్లయితే నువ్వు రక్షించబడతావు, నీ కుటుంబం రక్షించబడుతుంది. అయ్యో నా కుమారుడు నశించిపోతున్నాడు, నా కుమార్తె, నా భార్య, నా భర్త, ఇదిగో ప్రపంచము. నువ్వు నిజంగా ప్రార్థన చేసినట్లయితే ఇదిగో ప్రభువు నామను బట్టి ప్రార్థన చేయవాడు ఎవడో వాడు రక్షింపబడును. ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు అనేక మందిని నువ్వు రక్షించాలనుకున్నావా? నిన్ను నువ్వు రక్షించుకోవాలనుకున్నావా? నీ కుటుంబాన్ని రక్షించుకోవాలనుకున్నావా? ప్రార్థనలో పోరాడితే గెలవకపోవటం ఉండదండి. ప్రార్థనలో మనం ప్రార్థన చేస్తే మన పూర్వకంగా ఇదిగోండి మనం గెలుస్తాం. అంటే ప్రార్థనలో ఏముంది? విజయం ఉన్నదండి. యెహోషాపాతు మీదకి అనేక మంది 5 రాజులు దాదాపుగా వచ్చేస్తుంటే మీద పడిపోతున్నారు. ప్రార్థన చేశారండి. యెహోషాపాతు తన ప్రజలకి విజ్ఞాపన చేశాడు, వాక్యాన్ని బోధించాడు దేశమంతా. ప్రార్థన చేసినప్పుడు ఇదిగో చిన్న పిల్లలతో సైతము, పాలు తాగేవాళ్ళతో సైతం అంటండి, ప్రార్థన వలన వారు విజయాన్ని పొందుకున్నారు. బైబిల్ గ్రంథంలో అనేక మంది అపోస్తులుంటి పేతురు గారు చెరసాల్లో పెట్టారు. అక్కడ హాయిగా నిద్రపోయాడు ఆయన. తెల్లవారితే ఆయనకి మరణశిక్ష. ఇదిగో సంఘస్థులందరూ కూడా రాత్రంతా ప్రార్థన చేశారు. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రార్థనలో శక్తి ఉన్నది, ప్రార్థనలో జీవమున్నది. అది నువ్వు గ్రహించినట్లయితే ప్రార్థన నిజంగా మన జీవితాన్ని మారుస్తుందండి. మనం ఏదో 2 నిమిషాల్లో ప్రార్థన చేసుకుని వెళ్ళిపోవటం, అయ్యో ప్రభువా నేను ఉద్యోగానికి వెళ్తున్నాను ప్రభువా, ఇదిగో తండ్రి నన్ను ఆస్వాదించే, నాకు తోడుగా ఉండయ్యా, ఈ ప్రార్థనలు కాదండి. దేవునికి కావాల్సింది విరిగి నలిగినటువంటి హృదయంతోటి నీళ్లు కుమ్మరించినట్లుగా మన హృదయాన్ని కుమ్మరించాలండి. అన్న ప్రార్థన చేసింది కదండి. ప్రార్థన చేస్తే నీకు బిడ్డలు లేరని బాధపడుతున్నావేమో, అన్న ఏ విధంగా అయితే ప్రార్థన చేసిందో అట్టి రీతిగా ప్రార్థన చేస్తే బిడ్డలు పొందుకుంటామండి. అవునండి, దేవునికి అసాధ్యమైనట్టు ఏది ఉండదు. ఎప్పుడంటే మనము దేవుని యొక్క చిత్తానుసారంగా వెళ్ళాలి, వాక్యాన్ని అనుసరించి మనం నడుచుకోవాలి. కొంతమంది ఏంటంటే, అయ్యో నాకు గృహం లేదయ్యా, అయితే నేను ప్రార్థన చేసేస్తే గృహం వచ్చేస్తుందేమో. ఇవి కాదండి, మనం ఈ లోకానుసారం వాటి మీద మనం మనసు ఉంచకూడదండి. ఇదిగో మనం ఎప్పుడు కూడా పరలోక సంబంధమైనటువంటి ప్రభువా నీ చిత్తానుసారంగా నడిపించు. ఎప్పుడైతే నువ్వు నిజంగా దేవునికి అనుకూలంగాను దేవుని యొక్క మనసును ఆనుకుని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడండి. మనం ఒకరికి అన్యాయం చేయకూడదు, నీతిగా బ్రతకాలి. ఇదిగో ఎవరైతే గనక దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు ధ్యానిస్తాడో, అవసరాల కొరకు దేవుని యొక్క సన్నిధిలోకి రావటము, అవసరాలు తీరిపోయిన తర్వాత దేవుని మర్చిపోవటము, ఇది కాదండి మనం చేయటం.
మనకి కష్టమైన నష్టమైన దేవుని మనం విడిచిపెట్టకూడదండి. అదండి క్రైస్తవుని యొక్క లక్షణం. ఏంటంటే మనం ఏం చేస్తాం? మంచి జరిగితే సాక్ష్యం చెప్తాం, చెడు జరిగితే ఎవడని చెప్తాడు? అయ్యో ఏంటి దేవుడు నాకు అన్యాయం చేస్తున్నాడు అని చెప్తాడు. మనం దేవుడు అన్యాయం చేసేవాడు కాదు. యోబు గ్రంథంలో 34:10 ఉన్నది కదండి, యోబు దేవుడు అన్యాయం చేయుట అసంభవము, దేవుడు దుష్కార్యములు చేయుట అసలు మన కల్లో కూడా ఊహించలేమండి. దేవుడు మనకు అన్యాయం చేసేవాడు కాదండి, దేవుడు మనకి దుష్కార్యములు చేసేవాడు కాదండి. కానీ మనమే మన అవసరతలు కొలిది దేవుని సన్నిధిలోకి వస్తాము. అవసరం తీరిపోయిందంటే రేవు దాటిన తర్వాత తెప్ప తేలేసేస్తామండి మనం. అట్టి రీతిగా మనం ఎప్పుడు ఉండకూడదు. మంచి జరిగిందా దేవునికి స్తుతించాలి, చెడు జరిగిందా నీ జీవితంలో నువ్వు అనుకున్న కార్యం జరగలేదా, ప్రభువా నువ్వు గొప్పవాడివే ప్రభువా. అవును కదండి, మనకు మేలు జరిగితేనే దేవుడు గొప్పవాడు కాదు. మంచి జరిగినా మన విషయంలో పని జరిగినా జరగపోయినా దేవుడండి ఆయన శక్తిమంతుడు, జీవము కలిగినటువంటి వాడు. ఆయన గొప్పతనం ఏంటో మనం తెలుసుకోవాలి. తగిన కాలమందు నీ ప్రార్థన ఆలకించితిని కదా. కొర్నేలు ప్రార్థన చేశాడండి, కొర్నేలు ప్రార్థన చేశాడు. అపోస్తుల కార్యంలో మనం చూస్తే కొర్నేలు ప్రార్థన చేసినప్పుడు నిజంగా చూడండి, కొర్నేలు గురించి అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో చూస్తే, తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడి ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. అప్పుడప్పుడు కాదు, అవసరాలు ఉన్నప్పుడు కాదు, ఎల్లప్పుడూ, ఎవ్రీ టైం. అందుకే అపోస్తులుడు పౌలు గారు తిమోతితో అన్నాడు, తిమోతి సమయమందును అసమయమందును వాక్య పరిచర్య చేయాలి, సేవ చేయాలి, పరిచర్య చేయాలి. దేవుని యొక్క పని అంటే మనకి వీలు కలిగినప్పుడే కాదు, సమయమందును అసమయమందును, సమయం లేనప్పుడు కూడా. ఇక్కడండి కొర్నేలు ఒక అన్యుడు ప్రార్థన చేస్తున్నాడు. ఎప్పుడు? అప్పుడప్పుడు కాదు, మనకులాగా ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాడు. మనం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవారిగా ఉండాలండి, ఎడతెగక ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి. అప్పుడు మనము రక్షణ పొందుకుంటాము, పాప క్షమాపణ పొందుకుంటాము, దేవుని యొక్క ఆత్మను మనం పొందుకుంటాము. చూడండి, ఇంకా అనేకమంటి రాయబడ్డాయి. చూడండి, ఆయన ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయుచుండు. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతను కనబడెను. అతడు దూత వైపు తేరి చూసి భయపడి, ప్రభువా ఏమని అడిగాను? అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. ప్రార్థనలో మన ప్రార్థనలు కూడా దేవుని యొక్క సన్నిధిలో జ్ఞాపకార్థంగా ఉండాలండి. అట్టి రీతిగా మనం ప్రార్థన చేయాలి. అవసరతల కొరకు మనం దేవునికి ప్రార్థన చేయాలి. మనం ఎల్లప్పుడూ అదే కదా ప్రార్థన. మన ప్రార్థన ఏంటి? ప్రభువా ఈ అవసరత ఆ అవసరత కాదండి ప్రభువా, నీ గురించి ఏంటో నేను తెలుసుకోవాలి ప్రభువా, నీ గొప్పతనం ఏంటో నేను తెలుసుకోవాలి ప్రభువా, నాకు ఆ జ్ఞానం దయచేయని ప్రభువా అని ప్రార్థన చేస్తే దేవుడు మన దగ్గర ఉన్నప్పుడు అండి, దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు మనకి ఏది లోటు ఉండదండి. దేవుని యొక్క వాక్యం చేస్తుంది, ఆత్మ లేనివాడు నావాడు కాదు. మనం దేవుని యొక్క వారుగా ఉండాలంటే, దేవుని యొక్క కుమారుడు కుమార్తెగా ఉండాలంటే ఆయన ఆత్మ మనలో ఉంటే, ఆయన మన దగ్గర ఉన్నప్పుడు మనకి ఏదైనా లోటు ఉంటుందండి? ఏది లోటు ఉండదు. మనం గ్రహించుకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం వస్తుంది, ప్రార్థన చేస్తే పశ్చాత్తాపంతో పాప క్షమాపణతోటి మన పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధాత్మని పొందుకుంటామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇదిగో అదేవిధంగా ఫిలిప్పీలకు రాసిన పత్రికలో కూడా ఉందండి, 4వ అధ్యాయంలో అక్కడ మనకు కనబడుతుంది. ప్రార్థన చేసినట్లయితే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో 4వ అధ్యాయంలో మనం అక్కడ చూస్తే ప్రార్థన చేస్తే శాంతి సమాధానము మనం పొందుకుంటాం. ప్రియా సహోదరి సహోదరులు చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయండి. అప్పుడు సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు మీ హృదయమును మీ తలంపులను కావలి ఉండును. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేస్తే మన జీవితంలో శాంతి లేదేమో, సమాధానం లేదేమో, దేవుడు మనకి ప్రార్థన ద్వారా శాంతిని సమాధానం దయచేస్తాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన మన కుటుంబ పరిస్థితిని మారుస్తుంది. ప్రార్థన మనకి శాంతిని సమాధానం ఇస్తుంది. ప్రార్థన ఒకవేళ మనం తప్పిపోతున్నామేమో సరైన మార్గంలో నడిపిస్తుంది. ప్రార్థన ఇదిగో శక్తినిస్తుంది, జీవాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది. ఇదిగో ప్రార్థన పాప క్షమాపణ నుండి మనకి విడుదల కలిగిస్తుంది. ప్రార్థనే మనల్ని క్షమిస్తుంది. కనుక ఈ దినాన్న కొర్నేలు చూస్తే అనేక మంది ఉన్నారండి ప్రార్థన చేసినటువంటి వారు. యెహోషువ గారు ప్రార్థన చేస్తేనే సూర్యచంద్రులు ఆగిపోయారు. ఏలియా కూడా మనలాంటి స్వభావం కలిగినటువంటి వాడే. 3.5 సంవత్సరాలు వర్షం కురవలేదండి. మళ్ళా ప్రార్థన చేస్తే మరలా వర్షం కురిసింది. అంటే ప్రార్థనలో శక్తి ఉన్నది, ప్రార్థనలో కార్యాలు జరుగుతాయంటే మనం ఎటువంటి స్వభావం కలిగి ఉన్నాం, ఎటువంటి మనసును కలిగి ఉన్నామో, ఎటువంటి జీవితాన్ని కలిగి ఉన్నామో, ఎటువంటి ప్రవర్తన కలిగి ఉన్నామో అది జ్ఞాపకం తెచ్చుకున్నట్లయితే ప్రార్థన వల్ల మనం అనేకమంటి పొందుకుంటాము. ఆ ప్రార్థన శక్తిని కలిగి మనం జీవిద్దాము. ప్రార్థన ఎల్లప్పుడూ చేసేవారుగా మనకు ఎడతెగక చేసేవారుగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ప్రార్థనలో ప్రభా మేము పోరాడినట్లయితే ఇదిగో తండ్రి, ప్రార్థనలో మాకు విజయం కలుగుతుందని నువ్వు సెలవిస్తున్నావు ప్రభా. ప్రార్థనలో ప్రభా, ప్రార్థన చేయటం వల్ల ప్రభా మేము శాంతి సమాధానం పొందుకుంటాం అన్నావు ప్రభా. ప్రార్థన చేసినట్లయితే నీ ఆత్మను మేము పొందుకుంటాం అన్నావయ్యా. ప్రార్థన చేస్తే మా పాపాలు క్షమింపబడతాయి అన్నావు ప్రభా. ఇదిగో దేవా, కొర్నేలు ప్రార్థన చేశాడయ్యా. ఇదిగో తండ్రి, ఎల్లప్పుడూ ప్రభా నీ సన్నిధిలో చేరింది ప్రభా. అటువంటి ప్రార్థనలు మాకు నేర్పించమని. ఇదిగో దేవా, ప్రార్థనలో ప్రభా మేము పొందుకోలేదు ఏది ఉండదు ప్రభా, విరిగినటువంటి హృదయంతో చేసినప్పుడు. అటువంటి ప్రార్థన శక్తిని, ప్రార్థన జీవితాన్ని, ప్రార్థన మనసును మాకు అనుగ్రహించమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.